Welcome to 77TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం పోలీస్ స్టేషన్లో అడిషనల్ ఎస్ఐగా పదవీ విరమణ చేసిన దొంతల బంగారు రాజును నర్సీపట్నం రూరల్ సిఐ హరి, నాతవరం ఎస్ఐ రామారావు, గొలుగొండ ఎస్ఐలు కలిసి బంగారు రాజును సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిఐ హరి మాట్లాడుతూ పోలీస్ శాఖలో 35 సంవత్సరాలు సర్వీస్ చేసి విధి నిర్వహణలో ఎటువంటి మచ్చ లేకుండా పదవీ విరమణ చేయడం చాలా గొప్ప విషయమని ఆయన అన్నారు. 62 ఏళ్లు వచ్చే వరకు పోలీస్ శాఖలో ఆరోగ్యంగా ఉంటూ పదవీ విరమణ చేయడం గొప్ప విషయం అని అన్నారు. నాతవరం ఎస్ఐ రామారావు మాట్లాడుతూ విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. అలాంటి వ్యక్తిని పదవీ విరమణ సమయంలో ఘనంగా సన్మానించడం గొప్ప విషయం అని అన్నారు. పోలీస్ శాఖలో ఇలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారని ఆయన సేవలను కొనియాడారు. తాము బంగారు రాజుపై చూపించిన ప్రేమ అనురాగాలను బంగారు రాజు కుటుంబ సభ్యులకు కూడా చూపించాలని కోరారు. ఆయన సేవ జీవితం ఆనందంగా గడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాతవరం పోలీస్ స్టేషన్ సిబ్బంది, పదవి విరమణ చేస్తున్న బంగారు రాజు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అసలు చేయడమే గొప్ప. ఈ రోజు ఏంటంటే మా సర్కిల్లో, అంటే నేను చెప్పుకోకూడదు కానీ, ఈ 62 సంవత్సరాలకు ముందు 60 సంవత్సరాలకు సంబంధించిన వయసులో ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ ఆల్మోస్ట్ 10 మంది సిక్లో ఉన్నారు. నిజంగానే మీకు తెలుసో తెలీదో, ఆల్రెడీ గొలుగొండలో కూడా నేను చెప్ప బరువు పోతుంది. దగ్గర దగ్గర 10 మంది సిక్లో ఉన్నారు. అంటే ఈ వయసు వరకు ఇంత ఆరోగ్యంగా, ఇంత హ్యాపీగా రిటైర్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఈయనకి అనమాట ఈ సన్మానాలు ఇవన్నీ కాదు, కానీ ఇంత ఆరోగ్యంగా ఇంత హ్యాపీగా రిటైర్ అవుతున్నాడు, ఇదే చాలా గొప్ప విషయం. మనం అనుకుంటాం ఏంటంటే 62 సంవత్సరాలు ఏంటి, 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు బతికేస్తాం అనుకుంటాం. అది పర్టికులర్గా ఏంటంటే మా పోలీసులు కొంచెం పొగరు ఉంటుంది. ఏంటంటే మేము అంత ఎక్సర్సైజ్ బాడీ కదా, మాకేం కాదు అనుకుంటాం. కానీ కరెక్ట్ 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు వెళ్ళేసరికి ఆటోమేటిక్గా ముడుకులు అరిగిపోతాయి. ఆయన అనుభవాన్ని నేర్చుకోవాలి. 62 సంవత్సరాలు అంటే సుమారు 40 సంవత్సరాలు ఆయన అనమాట ఇంత హ్యాపీగా ఏ పనిష్మెంట్ లేకుండా రేపు శాలరీ తీసుకొని అంటే పెన్షన్ కూడా తీసుకోగలుగుతున్నాడు అని అంటే అది ఆయన అనుభవం. ఆ అనుభవాన్ని మీ కుర్రలంతా నేర్చుకోవాలి.
మిగతా మా అందరికీ కానీ, ప్రెస్కి కానీ, పబ్లిక్ కానీ, ఎవ్రీథింగ్ is knows. ప్రతి ఒక్కరికి తెలుసు బంగారాజు ఏఎస్ఐ అంటే ఎవరు, బంగారాజు కానిస్టేబుల్ అంటే ఎవరు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మీకు బంగారాజు యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా ఏంటనేది మీరు ఎప్పుడూ చూసుండరు, మీరు తెలుసుకొని ఉండరు. సో మీ నాన్నగారు అయితేనేమి, మీ హస్బెండ్ అయితేనేమి, మీ ఎల్డర్ అయితేనేమి ఎంత కష్టపడ్డారు ఈ సర్వీస్లో, గడిచిన 35 సంవత్సరాల్లో ఎంత కష్టపడ్డాడు అనేది మీరు గుర్తించి, మేము ఎంత ప్రేమ చూపించామో అంతే ప్రేమ, అంతే ఆప్యాయత ఆయన వయసు అయిపోయిన తర్వాత మీరు చూపించగలగాలి. ఎందుకంటే మేము పోలీస్ స్టేషన్లో ఉంటాం, బయట ఎన్నైనా చెప్పుకోవచ్చు, కానీ పేరెంట్స్ని ఎలా చూసుకుంటున్నారు, పేరెంట్స్ ఆఫ్టర్ రిటైర్మెంట్.
సాల్వగా పుస్తకాలతో సత్కరిస్తున్నారు. నాతవరం పోలీస్ స్టేషన్ ఏఎస్ఐ గారిని, వారి వారి సతీమణిని. చాలా ఆహ్లాదకరమైన సమయం.
77TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.